తిరుమలను రక్షించండి, ధర్మాన్ని కాపాడండి అంటూ తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో హిందూ ధార్మిక సంఘాలు ఆందోళనకు దిగాయి. శ్రీవారి లడ్డూకు వాడే నెయ్యి కల్తీకి కారకులైన ఏ ఒక్కరిని వదలొద్దని వారు డిమాండ్ చేశారు. ప్రపంచమంతా పవిత్రంగా భావించే తిరుమలను గత జగన్ ప్రభుత్వం అపవిత్రం చేసిందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అనపర్తి మెయిన్ రోడ్లోని రామస్తూపం నుంచి దేవీ చౌక్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు.
ఆనాడు నందమూరి తారక రామారావు గారి హయాం నుంచి తిరుమల పవిత్రతను కాపాడడం కోసం అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. అందరూ ముఖ్యమంత్రులు, అన్ని ప్రభుత్వాలు కూడా తిరుమల పవిత్రతను కాపాడింది. ఈ రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు వ్యక్తులు తిరుమలకి అపవిత్రతను ఆపాదించింది. ఒక వ్యక్తి ఏడు కొండల వాడికి ఉన్నది ఏడు కొండలు కాదు రెండు కొండలను నిలదీస్తే, మరొక వ్యక్తి వాళ్ళ మహాప్రసాదంగా భావించే తిరుపతి లడ్డూలో జంతు అవశేషాలు పెట్టి భక్తులు మనోభావాలతో ఆడుకోవడం జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాలుగా చూసాం, రాష్ట్రంలో అనేక దేవాలయాలపైన, ధార్మిక సంస్థలపైన దాడులు జరిగాయి. అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి, ఒక్క తిరుపతి లడ్డు విషయం పైనే కాదు సిట్టు. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా దేవాలయాలపైన జరిగిన దాడులు, ధార్మిక సంస్థలపైన జరిగిన దాడులు పూర్తి విచారణ చేసి ఆ బాధ్యులు కూడా శిక్షించాలని ఈ సందర్భంగా అనపర్తి నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.